వందనాలండి. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చాడు వాక్యం ధ్యానించుకోవడానికి. చిన్న ప్రార్థన చేసుకొని మొదలు పెట్టుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు వాక్యం ధ్యానించుకుంటుండగా తండ్రి మీరు మాతో ఉండండి. తండ్రి, ఏం ధ్యానించుకోవాలో ఏం నేర్చుకోవాలో మీరే మాకు నేర్పించమని, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. ఈరోజు నిరీక్షణ అనే అంశము గురించి ధ్యానించుకుందామనే ఆలోచన దేవుడు నాకు ఇచ్చాడు. నిరీక్షణ అంటే యూజువల్గా ఇంగ్లీష్లో హోప్ అంటాం కదా. హోప్ అనేది చాలామంది వాడుతూ ఉంటారు. I hope that it will happen, I hope this will happen, I hope that they'll come, ఇట్లా మాట్లాడుతుంటాం కదా. నిరీక్షణ అనే మాట ఎక్కువగా తెలుగులో అంతగా మాట్లాడరు. కానీ నిరీక్షణ అనేది జరుగుతుందనే ఆశ, జరుగుతుంది తప్పనిసరిగా, ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి జరుగుతుంది అనే నిరీక్షణ. మన చుట్టూ చీకటి ఆవరించిన వేళ మనలో ఉన్న క్రైస్తవ నిరీక్షణ జ్యోతిలాగా వెలుగుతుంది. మనకు అది తప్పనిసరిగా అవసరం, నిరీక్షణ మనకు కావాలి. ఈ నిరీక్షణ అనేది 4 అంశాలుగా చూద్దాం మనం అర్థం చేసుకోవడానికి, జ్ఞాపకం పెట్టుకోవడానికి. మొదటిది దేవుని సన్నిధిలో ఉన్న నిరీక్షణ. దేవుని సన్నిధి మనతో ఉంటే ఇంకేం మనకు లోటు ఉండదు కదా. దేవుడు మనతో ఉన్నాడు అనే భావం మనకి ధైర్యం ఇస్తుంది. దేవుడు మనతో ఉన్నాడు, దేవుడి సన్నిధి మనతో ఉంది అంటే మనం ఏమైనా పనులు ధైర్యంగా చేయగలము. రెండవది దేవుని వాగ్దానాలపై ఉన్న నిరీక్షణ. బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి వాగ్దానాలు మన పక్షంలో కూడా, మన పట్ల కూడా నెరవేరుస్తాడు అనే నిరీక్షణ. మూడవది శ్రమలలో నిరీక్షణ. శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు మన దేవుడు మనతో ఉన్నాడు, He'll take care of everything, everything is under his control అనే నిరీక్షణ. తర్వాత చివరిగా నాలుగవది మన భవిష్యత్తు మీద నిరీక్షణ, భవిష్యత్తులో ఉన్న నిరీక్షణ. క్రైస్తవులకంతా కూడా ఈ 4 నిరీక్షణలు ఉండాలి తప్పనిసరిగా. అప్పుడే సంతోషంగా మనం జీవించగలం. ఒక్కొక్కటిగా మనం చూస్తూ అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. మొదటిది దేవుని సన్నిధిలో ఉన్న నిరీక్షణ. దేవుని సన్నిధి అనేది మనకున్న గొప్ప నిశ్చయత. మనతో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, బలపరుస్తాడు అనే విశ్వాసం. ఈ నిరీక్షణ మన హృదయంలో నిండి ఉంటే అదే మన మార్గాన్ని వెలిగిస్తుంది. కీర్తనకారుడు అంటున్నాడు 31:24లో, యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండుడి. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. యెహోవా కొరకు కనిపెట్టువారలారా మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండండి. దేవుడి సన్నిధి మనకుంటే ఏం భయం ఉంటుంది? మనం ఎప్పుడు కూడా చిన్నపిల్లలాగా ఉంటేనే మనం దేవుని సన్నిధికి వెళ్ళగలము. చిన్నపిల్లలే పరలోకానికి రాజ్య వారసులు అని యేసు ప్రభు చెప్పిన మాట గుర్తుపెట్టుకోవాలి. మనం చిన్నపిల్లల్లాగా ఎలాగవుతాము అంటే కంప్లీట్గా దేవుని మీద ఆధారపడి, నువ్వు తప్ప మమ్మల్ని నడిపించే వాళ్ళు ఎవరు లేరు, నువ్వు ఉంటే మాకు ధైర్యం, నువ్వు ఉంటే మాకు సమస్తము ఉన్నట్టుగా అనిపిస్తుంది అనే మాటలు మనము హృదయంలో నిశ్చయించుకోవాలి. దేవుడు మనతో ఉన్నాడు, మనకి ఇంకేం భయం? ఇప్పుడు చీకటి గదిలో ఒక చిన్న బేబీని వదిలేస్తే పక్కన పేరెంట్స్ ఉన్నారనే నిశ్చయత ఆ బేబీకి ఉంటే అసలు భయపడరు. మరి అదేవిధంగా మనం కూడా మనతో పాటు గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ దిగులు పడాల్సిన అవసరంలా, నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన సన్నిధి నాతో ఎప్పుడూ ఉంటుంది అనే నిశ్చయత మనకుంటే భయం ఉండదు, నిబ్బరంగా ఉండగలం. కీర్తనకారుడు ఇంకో మాట అంటున్నాడు 41:11, 42:11లో, నా ప్రాణమా నీవేల కుంగి ఉన్నావు, నాలో నీవేల తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను. దావీదు చిన్నతనం నుంచే గొర్రెల కాపరిగా అడవుల్లో, అరణ్యంలో, పచ్చిక గల చోట్ల ఒక్కడే అన్ని గొర్రెలు నడిపిస్తూ గడిపాడు. ఆ టైంలో దేవునితో ఎక్కువగా సన్నిహిత సంబంధం ఏర్పరచుకున్నాడు. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నన్ను కాపాడతాడు అందే ధైర్యంతో ఎలుగుబంటిని ఎదిరించాడు, సింహం నోటి నుంచి గొర్రె పిల్లల్ని తప్పించాడు, గొలియాతును ఎదిరించాడు. ఇవన్నీ దేవుడి సన్నిధి తనతో ఉందనే నిశ్చయత వల్లనే కాబట్టి అంత చక్కగా రాయగలిగాడు. పాత నిబంధనలోని కాలంలో ప్రజలు ప్రత్యక్ష గుడారంలో దేవుని సన్నిధిని అనుభవించేవారు. ఇప్పుడు వాళ్ళ అరణ్యయాత్ర చేస్తూ ఉన్నప్పుడు ప్రత్యక్ష గుడారం అప్పటికి ఇంకా కట్టలేదు, కానీ పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము వాళ్ళతో పాటు నడిచింది, మీకు గుర్తుంది కదా. మరి అది దేవుని సన్నిధి. దేవుని సన్నిధి వాళ్ళు అనుక్షణం అనుభవించారు. వాళ్ళకి ఆహారం లేదంటే పైనుంచి మన్నా వచ్చింది, దాహం వేస్తుందంటే రాతి నుంచి నీళ్ళు వచ్చినాయి. ఇదంతా దేవుని సన్నిధి లేకుంటే ఎట్లా అవుతుంది? వాళ్ళు బాగా అనుభవించారు దేవుని సన్నిధి, అయినా కూడా పడిపోయారు అంటే మనము వాళ్ళని గురించి జాలిపడాలి. కానీ మనల్ని గురించి మనం జాలిపడాలి. ఎందుకంటే ఈ కాలంలో మనం కొత్త నిబంధన కాలంలో ఉన్నాం. మనకి ఇంకా గొప్ప ధన్యులం. దేవుడు ఆ కాలంలో ఇజ్రాయెల్ జనాంగానికి నడిపించినప్పుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వాళ్ళతో ఉన్న దేవుడు ఈరోజు మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో బంధించబడి ఉన్నాడు, సీల్ చేయబడి ఉన్నాడు. మన చుట్టూ మనతో నడిపిస్తూ మనల్ని కాపాడుతూ ఉన్న దేవుడి సన్నిధి మనం అనుభవిస్తూ ఉండాలి. మనము ఒకవేళ ఆయనకు దూరస్థులమైతే మనంత దౌర్భాగ్యులు ఉండరు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అది గుర్తుపెట్టుకోవాలి.
ఎఫెసీ పత్రిక 1:13-14లో మనం చూస్తున్నాం కదా, సంచికరువుగా పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు అని. యేసుప్రభు ఈ లోకం వదిలిపెట్టి వెళ్ళకముందు శిష్యులతో చెప్పాడు, మీరు దిగులు పడద్దండి, నేను మళ్ళీ వస్తాను, అయితే నేను వచ్చేంత వరకు మీతో ఉండడానికి పరిశుద్ధాత్మని పంపిస్తాను అని చెప్పాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఇప్పుడు మనతోనే ఉన్నారు. మనం ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధి మనలో, మనతో ఉంది. బైబిల్లో ఏలియా జీవితంలో అతను దేవుని సన్నిధి ఎలా అనుభవించాడో మనం చూద్దాం. ఏలియా ప్రవక్త మనకందరికీ తెలుసు. ఏలియా గురించి మొదటిగా మనం మొదటి రాజులు 17:1లో మనం చూడగలము. కొన్ని మాటలు మీకు చూపిస్తాను. 17, మొదటి రాజులు 17:1. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిప్పియుడునైన ఏలియా ఆహాబునద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇజ్రాయెల్ దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఈ మాట చూడండి, ఎంత ఖచ్చితంగా ధైర్యంగా చెప్తున్నాడు. ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఎంత ధైర్యంగా ప్రకటించాలి అంటే దేవుడు అతనితో చెప్పింటేనే కదా మాట్లాడతాడు. తర్వాత మళ్ళీ 18లో చూద్దాం రెండు వచనాలు. 18లో 1వ వచనంలో, అనేక దినములైన తర్వాత మూడవ సంవత్సరమందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షం కురిపించబోచున్నాను, నువ్వు వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా ఆహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయాను. అంటే నేను చెప్పేంత వరకు వర్షం రాదు అని దేవుడు చెప్పమన్నాడు. ఆ మాట చెప్పాడు. మూడేళ్ళు అయిపోయింది. మూడేళ్ళు అయిన తర్వాత మళ్ళీ దేవుడు చెప్తున్నాడు ఏలియాతో, నువ్వు వెళ్ళి చెప్పు అంటే మళ్ళీ 15వ వచనంలో చూడండి, మొదటి రాజులు 18:15, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నిజముగా ఈ దినమున నేను ఆహాబును దర్శించుదునని చెప్తున్నాను అనెను. అంటే వాళ్ళ శిష్యులతో చెప్తున్నాడు, నేను వస్తున్నాను ఈరోజు మళ్ళీ ఆహాబ్ దగ్గరికి, నాకంత కాన్ఫిడెన్స్ ఉంది, మా దేవుడు నా యెహోవా సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను కాబట్టి మళ్ళీ వర్షం వస్తుంది అని చెప్పడానికి నేను వస్తున్నానని చెప్పి ధైర్యంగా చెప్తున్నాడు అనమాట. ఈ ఇన్సిడెంట్లో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. ఇక్కడ అతను ఒక సందేశంతో వచ్చాడు, చాలా పవర్ఫుల్ సందేశం అది. దేవుని సన్నిధిలో నిలబడి మాట్లాడుతున్నాను అన్నాడు, నిశ్చయతతో చెప్తూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో నిలబడిన వాళ్ళకి అంత నిశ్చయత వస్తుంది.
ఆయన సన్నిధిలో నిలబడినందున వచ్చిన లాభాలు మనం చూద్దాం. మొదటిది ఏంటంటే, తాను చెప్తే గానీ వర్షం రాదు అన్నాడు. అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్పగలిగాడు? Because he knows, he heard from God directly. దేవుని సన్నిధి అంటే అట్లా ఉంటుంది. దేవుడు మనతో ఉన్నాడు అనే ఫీలింగ్ ఉంటే మనం కూడా ధైర్యంగా దేవునితో మాట్లాడచ్చు. దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. ఈ 18వ దాంట్లో ఏం చెప్పినాడు? 3 సంవత్సరాలు అయింది, మళ్ళీ రాజు యొద్దకు వెళ్ళి అదే మాట అంటున్నాడు. యాకోబు 5:17లో ఏలియా గురించి ఏం చెప్పినాడు యాకోబు? ఏలియా మనలాంటి వాడే, అతడు విశ్వాసంతో ప్రార్థన చేస్తే 3 సంవత్సరాలు వర్షం ఆగిపోయింది అని చెప్పాడు. మరి ఇంత అంటే మనలాగానే భయపడుతూ అట్లా సామాన్యంగా ఉండేవాడు. మరి ఇలాంటి వాళ్ళు ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నాడు అంటే, 17వ అధ్యాయం అంతా మీరు చదవండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొదటి రాజులు 17, 2 అద్భుతమైన విషయాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఏలియా ఏమో ఆహాబు చెప్పాడు 3 సంవత్సరాలు వర్షం రాదు అని. వెంటనే కరువు మొదలైంది. కరువు మొదలైతే అప్పుడు ఎవరి మీద కోపం వస్తుంది? ఏలియా మీద కోపం వస్తుంది కదా రాజుకు. అప్పటి నుంచి ఏలియా అతని ఆహాబు భార్య ఆహాబు భార్య యెజెబెలు ఏలియాని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ సంగతి విని ఏలియా భయపడతాడు కదా, మనలాంటి వాడే అని చెప్పి దేవుడు చెప్తున్నాడు కదా. మరి ఏలియా దాక్కోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాడు దేవుడు. ఎంత చక్కగా చూడండి, 17వ అధ్యాయంలో 4వ వచనం, కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, ఆ వాగు నీరు నువ్వు తాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చుటకు నేను కాకోలములకు ఆజ్ఞాపించుతానని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యోర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగు నీరు తాగుతూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను. కాకోలములు అంటే కాకులు. కాకులు మామూలుగా అందరి దగ్గర దొంగతనంగా తింటా ఉంటాయి, మాంసము కానీ రొట్టెలు కానీ. అటువంటి కాకోలములకు దేవుడు ఆజ్ఞాపించాడు, నువ్వు తినేది కాదు, పోయి తీసుకెళ్ళి ఏలియాకి ఇవ్వు అని. ఎంత ఆశ్చర్యం చూడండి, అద్భుతంగా కాకులు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తున్నాయి. అవి తిన్నాడు. కొన్ని రోజులకి ఆ నీళ్లు కూడా ఆగిపోయినాయి, కెరీతు వాగు నీళ్లు. ఆ తర్వాత ఇంకొక చోటికి పంపిస్తున్నాడు. అక్కడ సారెపతు అనే ఊరికి పో అని చెప్తున్నాడు. అక్కడ ఒక విధవరాలు నిన్ను పోషిస్తుంది అని. ఆ సారెపతు ఊరు ఎవరిదో తెలుసా? యెజెబెల్ది, ఆహాబు రాజు భార్యది. ఆ గ్రామానికి పోయి కూర్చోమంటున్నాడు దేవుడు. మరి ఆమె దగ్గర నుంచే పారిపోతున్నాడు కాబట్టి తన సొంత ఊరిలో ఆమె వెతికే అవకాశం లేదు. అంత ధైర్యంగా ఎవరు పోతారులే నా ఇంటికి అని అనుకుంటారు కదా. మరి అదే అట్లా దేవుడు సారెపతు అనే గ్రామానికి పంపించాడు. అయితే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, అక్కడ ఒక విధవరాలి ద్వారా ఫీడ్ చేయాలనుకుంటున్నాడు. విధవరాండ్రకు అసలు తిండికే ఉండదు. మరి దేవుడు ఎట్లా ఏర్పాటు చేస్తున్నాడో చూడండి. ఆ విధవరాలు కొంచెము పిండి కొంచెము నూనె ఉంది, దీంతో చివరిగా రొట్టె చేసుకొని నేను నా కొడుకు తిని మళ్ళీ చనిపోదామని చెప్పి ఆమె కర్రలు ఏరుకోవడానికి వచ్చిందనమాట. వచ్చినప్పుడు ఈ ప్రవక్త ఏలియా నాకు కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అని చెప్పాడు. అంటే ఆమె నీళ్ళు తీసుకురావడానికి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు అలాగే ఒక అప్పం కూడా చేసుకొని రా, ఒక రొట్టె చేసుకొని రా అంటున్నాడు. అంటే నాకే లేదు బాబు, ఉండే కొంచెము నేను నా కొడుకు తిని చనిపోదాం అనుకుంటున్నాము అంటే, నేను చెప్తాను కదా నువ్వు తీసుకొని రా, మొదటి చిన్న అప్పం నాకు తీసుకొని రా, తర్వాత నీ గిన్నె కానీ నీ పిండి గిన్నె కానీ నీ నూనె గిన్నె కానీ ఖాళీ అవ్వకుండా దేవుడు చూసుకుంటాడు అని చెప్పాడు. ఆ విధంగానే జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులైనాక ఆ బిడ్డ చనిపోయాడు. చనిపోతే ఆమె నిష్ఠూరంగా మాట్లాడుతుంది, ఎందుకైనా అయ్యా నువ్వు నా దగ్గరికి వచ్చావు అంటే, వెంటనే ఏలియా ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని మళ్ళీ ప్రాణం పోస్తాడు. ఇది జరిగింది. 17వ అధ్యాయం అంతా అద్భుతాలే. ఈ అద్భుతాలు జరిగిన తర్వాత ఎక్కడ లేని శక్తి వచ్చింది ఏలియాకు. దేవుని సన్నిధి ఉంటే ఇంత బాగుంటుందా, దేవుని సన్నిధి ఉంటే ఇంత అద్భుతాలు జరుగుతాయా అన్న ఆలోచన అతనికి కలిగింది. ఇప్పుడు అర్థమవుతుందా అండి దేవుని సన్నిధి అంటే ఎంత ధైర్యం వస్తుందో. ఇక్కడ రెండు అద్భుతాలు జరిగినాయి. తిండి లేక ఉన్నప్పుడు కాకులతో పంపించాడు, సారెపతు విధవరాలతో పంపించాడు. మరి ఇటువంటి గొప్ప పనులు జరిగిన తర్వాత ఇంకా భయస్థుడిగా ఉండే అవకాశం లేదు. ఏలియా మనలాంటి వాడే అయినా కూడా భయం అనేది దేవుడు పోగొట్టేశాడు. భయం లేదు, ఇంకా భయం లేకుండా ముందుకు సాగుతూ ఉన్నాడు. తర్వాత ఇంకా ఏమేమి వస్తుంది అంటే అపారమైన ధైర్యం వస్తుంది. ధైర్యం వస్తుంది కాబట్టి 18వ అధ్యాయం 15వ వచనంలో తిరిగి ఆహాబ్ దగ్గరికి వెళ్తున్నాడు. ఆహాబు యెజెబెలు అతన్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నారని తెలుసు, అయినా కూడా ధైర్యంగా ముందుకు సాగుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కల వాళ్లకు బహుధైర్యం పుట్టును, బహుధైర్యం వస్తుంది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాంటి ధైర్యంతో ముందుకు సాగుతూ ఉన్నాడు. తర్వాత మూడవ పాయింట్ ఏంటంటే దేవుని యొద్ద ఆదేశం పొందాడు. 18:1 దేవుడు తనకే చెప్తున్నాడు, మళ్ళీ వర్షం వస్తుంది పోయి చెప్పు అని. మరి దేవుడి సన్నిధి అంటే దేవుడు మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు అంటే మనతోనే కదా ముందు మాట్లాడతాడు. ఏ సంగతులైనా చెప్పాలి అంటే దేవుడు మనతోనే చెప్తాడు. అదేవిధంగా ఏలియాకు ముందే సంగతి తెలిసింది, అందుకని ధైర్యంగా పోయి చెప్పగలిగాడు. ఒక సామాన్యమైన వాడు అసాధారణమైన వ్యక్తిగా తయారయ్యాడు. ఏలియా కూడా మనలాంటి వాడే అని యాకోబు అంటాడు కదా.
అది అసాధారణంగా బలవంతుడు అయ్యాడు. ఐదవది, నిరంతరం ప్రార్థన చేసేవారిగా తయారవుతారు. అతను ప్రార్థన చేయడం వల్లనే కదా వర్షం ఆగిపోయింది. తిరిగి ప్రార్థన చేయడం వల్లే ఒక అబ్బాయి బతికాడు. తిరిగి ప్రార్థన చేయడం వల్లే మళ్ళీ వర్షం వచ్చింది. ఇవన్నీ ప్రార్థన చేయడం వల్ల అలాగ తయారైంది. తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూడాలి అంటే అబ్రహాం ఆదికాండం 17:1-2 దేవుడు అతనితో మాట్లాడుతూ, నా సన్నిధిలో నడుచుతూ నిందారహితుడిగా ఉండు, నిన్ను బ్లెస్ చేస్తాను అన్నాడు. అప్పటికి అబ్రహాంకు 99 వయసు. అప్పటికే నిరీక్షిస్తూ ఉన్నాడు 25 సంవత్సరాల నుంచి దేవుడి వాగ్దానం నెరవేరుతుంది అని. అప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. అబ్రాము అనే పేరును అబ్రహాంగా మార్చాడు. తర్వాత ఇస్సాకు పుడతాడు అనుకోండి. ఆ విధంగా నిందారహితుడిగా ఉండాలి, అప్పుడు నిన్ను బ్లెస్ చేస్తాను అన్నాడు. ఇంకో చివరి పాయింట్ ఏంటంటే, ఆయన సన్నిధిలో ఉంటే వాగ్దానాలు నెరవేరుతాయి. అబ్రహాం చేసిన వాగ్దానం నెరవేరింది కదా. ఎలియాజర్తో ఏమంటున్నాడు, ఇస్సాకుకు భార్యను తీసుకురావడానికి పోతున్నప్పుడు, ఒకవేళ అమ్మాయి రాకపోతే ఏం చేయాలి అని అడిగినాడు ఎలియాజర్. అంటే అప్పుడు అబ్రహాం అంటాడు, ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణం సఫలం చేయును. ఆదికాండం 24:40లో కనిపిస్తుంది ఈ మాట. అంటే దేవుని సన్నిధి మనతో ఉంటే దేవుడు అన్ని కార్యాలు సిద్ధపరుస్తాడు, అన్ని కార్యాలు జరిగేటట్టుగా చేస్తాడు, తన దూతను ముందుకు పంపిస్తాడు మనకంటే ముందు. ఇంతకంటే ఇంకేం కావాలండి? దేవుని సన్నిధి మనతో ఉంది అనే నిరీక్షణ మనం కలిగి ఉంటే ఎప్పుడు కూడా సంతోషంగా మాట్లాడగలము. అంతేకాకుండా 2 రాజులు 3:14లో ఏలియా అన్న మాటలే ఎలీషా కూడా అన్నాడు. 2 రాజులు 3:14లో నయమాన్తో అంటున్నాడు. నయమాను బాగు చేసిన తర్వాత కానుక తీసుకోమంటే, ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఆ యెహోవా జీవంతోడు నేను ఏం తీసుకోను నీ దగ్గర అని చెప్తాడనమాట. ఆ విధంగా ఎలీషా ఎవరు? ఏలియాకు శిష్యుడు. ఏలియా చనిపోయే ముందు ఆయన పైకి ఎత్తబడ్డాడు అగ్ని రథంలో. మరి వెళ్ళేటప్పుడు అతని షాల్ వచ్చి ఎలీషా మీద పడుతుంది. అప్పుడు రెండంతల ఆత్మ కావాలని నాకు అడుగుతాడు ఎలీషా. ఆ విధంగానే అతనికి రెండంతల ఆత్మ వస్తుంది, రెండంతలుగా అద్భుతాలు చేస్తాడు. అతను అదే మాట అంటున్నాడు అనమాట. అది కంటేజియస్, ఒకరి దగ్గర నుంచి ఒకరికి అంటువ్యాధిలాగా అనమాట. మనము దేవుని సన్నిధి మాతో ఉంది అనే ధైర్యంతో ముందుకు సాగుతూ ఉంటే మన చుట్టూ ఉండే వాళ్ళకు కూడా అదే ఫీలింగ్ వస్తుంది. నేను ఎప్పుడు ప్రయాణాలు చేస్తూ ఉంటాను. ప్రయాణం చేస్తున్నప్పుడు మా డ్రైవర్తో చెప్తానమాట, ఏం దిగులు పడాల్సిన అవసరంలే, నేనుంటే దేవుని సన్నిధి నాతో పాటు ఉంటుంది కాబట్టి మనకి ఏం హాని జరగదు అని చెప్తూ ఉంటాను. అతను అన్యుడు, యేసు ప్రభు తెలియనివాడు. అయితే కూడా నాతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది, అమ్మ నాతో ఉంది కాబట్టి దేవుడి సన్నిధి కూడా నాతోనే ఉంటుంది అనే ఫీలింగ్ అన్నమాట. మరి మనం కూడా అలాగే జీవితంలో మన చుట్టూ ఉండే వాళ్ళకి ఒక మార్గదర్శకంగా ఉండాలి. ఆయన సన్నిధిలో ఏముంటాయి అంటే కీర్తన 16:11లో సంపూర్ణ సంతోషం కలదు. ఆయన సన్నిధి ఉంటే సంపూర్ణ సంతోషం ఉంటుంది. రెండవది నిందారహితులుగా ఉంటాం. ఇప్పుడే అబ్రహాంకు చెప్పిన మాటలు విన్నాం కదా. తర్వాత యథార్థత గలవారు ఆయన సన్నిధిలో ఉంటారు అని కీర్తనాకారుడు 140లో అంటున్నాడు, 13వ వచనం. తర్వాత నిర్గమకాండం 33:14లో నీవు నాతో నీ సన్నిధి నాతో లేకుంటే నేను పోను అని మోషే అంటాడు. ఇజ్రాయెల్ ప్రజల మీద కోపం వస్తుంది దేవుడికి, వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారని. అప్పుడు నేను ఇంక మీతో రాను అని అన్నప్పుడు, నువ్వు రాకుంటే నేను పోను, నీ సన్నిధి నాతో ఉండాలి అని అన్నప్పుడు దేవుడు సరే వస్తాను, నేను వస్తే నీకు విశ్రాంతి ఉంటుంది అని చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో విశ్రాంతి. అదేవిధంగా దేవుని సన్నిధిలో విజయం. నిర్గమకాండం 14:15 నుంచి 17 వరకు చూస్తే ఇజ్రాయెల్ జనాంగం ఐగుప్తు బానిసత్వం నుంచి వెళ్తూ ఉన్నప్పుడు ముందరేమో ఎర్ర సముద్రము, వెనకాల ఐగుప్తు సైన్యం. అప్పుడు ఏం చేశారు వాళ్ళు? భయపడుతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధి వాళ్ళతో ఉంది, యెహోవా సన్నిధి వాళ్ళతో ఉంది కాబట్టి మోషే అన్నాడు, మనకు విజయం వస్తుంది, మీరు ఊరికే చూస్తూ ఉండండి, ఏం జరుగుతుందో చూస్తామని చెప్పి అప్పుడు ఎర్ర సముద్రం పాయలుగా చీలుతుంది. అంటే విజయం, దేవుని సన్నిధిలో విజయం. మొదటి దినవృత్తాంతంలో 16:27లో ఘనత ప్రభావంలో ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి అని దావీదు స్తుతి పాట పాడుతున్నాడు మందసం తీసుకొని యెరూషలేము నగరానికి వస్తూ ఉన్నప్పుడు. ఆ విధంగా ఎన్ని ఉన్నాయి కాబట్టి మనం యెహోవా సన్నిధిని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాం. రెండవది మనం చూస్తే దేవుని వాగ్దానాలపై నిరీక్షణ. నిరీక్షణ పట్టుకొని ముందుకు సాగాలి. ఈ దేవుని వాగ్దానాలు చాలా ఉన్నాయి కదా. మనము దేవుని వాగ్దానాలు ఆదికాండం నుంచి చాలా ఉన్నాయి. అవన్నీ ఇజ్రాయెల్ జనాంగం కోసం దేవుడు చేసిన వాగ్దానాలు. వాళ్ళకి ఏంటి రూల్స్? మీరు నేను చెప్పిన ధర్మశాస్త్రం పాటిస్తేనే మీకు ఇవన్నీ జరుగుతాయి అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అయితే మనము కొత్త నిబంధన కాలంలో ఉన్నాము, ధర్మశాస్త్రంలో ఉన్న ఆచారాలు పట్టించుకోని అవసరం లేదు. కానీ దేవుడు యేసుప్రభు మనకు 2 ఆజ్ఞలు ఇచ్చాడు. 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రంలో ఉన్న 10 ఆజ్ఞలు తప్పనిసరిగా పాటించాలి. వాటిని కుదించి 2 ఆజ్ఞలుగా మనకిచ్చాడు యేసుప్రభు. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో ఆరాధించమని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. ఈ 2 ఆజ్ఞలు పాటిస్తే ఆదికాండం నుంచి ఉన్న వాగ్దానాలన్నీ మనకు కూడా నెరవేరుతాయి. అది ఆ నిరీక్షణ మనకు ఉండాలి. యిర్మీయా 29:11లో దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఆయన వాగ్దానాలు మనకు ఒక నిరీక్షణ ఇస్తాయి, మనల్ని ప్రోత్సహిస్తాయి. ఈ లోకంలో ఏది నిశ్చయత లేదు, ఏ దానిపైన మనకు నిశ్చయత లేదు. కానీ దేవుడు సార్వభౌముడు. ఆయన మన కోసం ఏర్పాటు చేసిన ప్రణాళికలు మంచివి కాబట్టి మనం నిశ్చింతగా జీవించవచ్చు. ఒక నావకు లంగర్ ఆధారమైనట్లుగా, అంటే ఒక నావ స్టడీగా నిలబడాలి అంటే లంగర్ వేయాలి. మనకు మన జీవితంలో వాగ్దానాలు అనేది జీవిత తుఫాన్లలో మనకు లంగర్లాగా పనికొస్తాయి. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన చేసిన వాగ్దానాలు కూడా నమ్మదగినవే. కష్టకాలంలో మనకు ఆదరణ, ధైర్యం ఇస్తాయి. వాగ్దానాలు పట్టుకొని జీవిస్తూ ఉంటే మనం నిరీక్షణతో, నిశ్చయతతో జీవించగలం. జీవితంలోని సవాళ్లను అధిగమించుటకు ఆయన మనల్ని నడిపిస్తాడు, శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తాడు. అందరికీ తెలిసిన ఒక వాక్య భాగం కంటతో వస్తుంది, రోమా 8:28. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగును. ఈ మాటలు బాగా కంటతో వచ్చు, కానీ ఎంతమంది నమ్ముతున్నాం? నిజంగా మనం నమ్మితే మనం ఎంత నిశ్చింతగా ఉండొచ్చు కదా. మరి నిశ్చింతగా ఉండాలి, ఎందుకంటే వాగ్దానాలపై నిరీక్షణ. కీర్తన 135వ వచనంలో, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. బైబిల్లో ఉన్న పరిస్థితులకు సరిపడా చాలా వాగ్దానాలు ఉన్నాయి. నేను అవన్నీ చదివి వినిపించలేను, కానీ ఊరికే చెప్తాను, మళ్ళీ మీరు వినాలనుకుంటే విని జ్ఞాపకం పెట్టుకోండి. భద్రత గురించిన వాగ్దానం కీర్తన 121:3, ద్వితీయోపదేశకాండం 31:6. సమకూర్పు అంటే ప్రొవిషన్, the great provider, Philippi పత్రిక 4:19, మత్తయి 6:33. ఇవే కాదండి, చాలా ఉన్నాయి, నేను కొన్ని చెప్తున్నా అంతే. నడుపుదల సామెతలు 3:5-6 వరకు, యెషయా గ్రంథం 58:11. రక్షణ గురించి మనకు అందరికీ తెలుసు, యోహాను 3:16. ఆయన్ను నమ్మితే మనకు రక్షణ వస్తుంది, నిత్య జీవానికి వెళ్తాం. రోమా 10:9లో రక్షణ ఎలా వస్తుంది అని చెప్పబడింది. ఈ వాగ్దానాలు పట్టుకొని జీవించిన కొందరు వ్యక్తులు ఎగ్జాంపుల్స్ మనం చూస్తే బ్రీఫ్గా మనం చూద్దాము. రోమా 4:18-25 వరకు అబ్రహాం గురించి రాయబడింది. అబ్రహాంకు అసలు నిరీక్షణ లేని సమయంలో ఆయన దేవుడిచ్చిన మాట వాగ్దానం పట్టుకొని ముందుకు సాగాడు. అసలు 99, 100 సంవత్సరాలకి పిల్లలు పుడతారండి, కానీ 75 సంవత్సరాలకే ఆయనకు పిల్లలు లేరు. అప్పటికే వయసు ఉడిగిపోయింది, భార్య కూడా కనే స్థితి దాటిపోయింది. మరి అటువంటి వాళ్ళు నిరీక్షణ, దేవుడిచ్చాడు వాగ్దానం, ఆ వాగ్దానాలపై నిరీక్షణ నెరవేరింది. తర్వాత మోషే నిర్గమకాండంలో ఐగుప్తు బానిసత్వంలో నుంచి వీళ్ళని తీసుకురాగలనా అని అనుకున్నాడు. కానీ దేవుడిచ్చిన వాగ్దానంపై నిరీక్షిస్తూ ముందుకు సాగాడు. చాలా గొప్పగా విజయం సాధించాడు. దావీదు దేవుడు తప్పిస్తాడనే విశ్వాసంతో గొలియాతును ఎదుర్కొన్నాడు. మొదటి సమూయేలు 17:37లో సింహపు బారి నుంచి, ఎలుగుబంటి నుంచి బారి నుంచి తప్పించిన నా దేవుడు ఈ రాక్షసుని బారి నుంచి నన్ను తప్పించలేడా అనే ధైర్యంతో ముందుకు సాగాడు. అది నిరీక్షణ. తర్వాత సౌలు అతన్ని వెంబడిస్తూ చాలా కష్టాలు పెట్టినప్పుడు కూడా ధైర్యంగా దేవుడు మనతో ఉన్నాడనే నిరీక్షణతో ముందుకు సాగాడు. తర్వాత యోబు నన్ను చంపినను నేను నిరీక్షణ వదలను అన్నాడు 13:15లో. చాలా శ్రమలు పడ్డాడు యోబు, అయినా కూడా నిరీక్షణతో జీవించాడు. తర్వాత హన్న ప్రార్థించింది, కొడుకు కావాలనుకుంది, ఏడ్చింది. అప్పుడు సమూయేలు నీ కోరిక సిద్ధించునుగాక, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు అని చెప్పంగానే విశ్వసించింది. నిరీక్షణతో దేవుని సమయం కోసం ఎదురు చూసింది. నోవహుని గురించి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. 120 సంవత్సరాలు వర్షమే ఏంటో తెలియని ఆ లోకంలో అందరు ఎగతాళి చేస్తూ ఉంటే తను, తన కుమారులు, కోడన్లు, భార్య అందరూ కలిసి 120 సంవత్సరాలు నావను సిద్ధపరిచారు. వాళ్ళ ఆస్తి, వాళ్ళ సమయము, వాళ్ళ తలాంతులు అన్నీ దానికోసం వాడారు. అది నిరీక్షణ కాదా? అది గ్రేటెస్ట్ నిరీక్షణ నా ఉద్దేశంలో. ఏమీ లేని టైంలో కూడా దేవుడి మాట మీద, వాళ్ళ వాగ్దానం మీద వాళ్ళు నిరీక్షణ కలిగి ఉన్నారు. తర్వాత పౌలు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా చివరికి ఆయన దగ్గర చేరుతాననే నిరీక్షణ. యేసుప్రభువు కూడా ఈ లోకంలోకి శరీరధారిగా వచ్చినప్పుడు 30 సంవత్సరాలు దేవుని సమయం కోసం ఎదురు చూశాడు. 3.5 సంవత్సరాలు తర్వాత తన పనంతా తను ముగించుకొని వెళ్ళిపోయాడు. మరి దేవుని వాగ్దానాలు పట్టుకొని నిరీక్షించుట కొరకు చాలా ఓర్పు, విశ్వాసం ఉండాలి. అయితే చివరికి మనకు అన్ని బ్లెస్సింగ్సే వస్తాయి. మూడవది శ్రమలలో నిరీక్షణ. శ్రమలలో ఏంటి నిరీక్షణ? శ్రమలు పడేటప్పుడు నిరీక్షణ లేకుంటే చాలా డీలా పడిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. భరించలేని శ్రమలు అనుభవిస్తూ ఉండొచ్చు. కానీ క్రైస్తవులుగా మనకు నిరీక్షణ ఉంది కాబట్టి మనం నిరుత్సాహపడకూడదు. మన నిరీక్షణ దేవుడిచ్చిన వాగ్దానాలపై ఆధారపడి ఉంది కాబట్టి మన శ్రమలలో ఆయన మనతో ఉన్నాడు, అన్నీ మన మంచికే అనుకోవాలి. మొదటి పేతురు 4, 5 అధ్యాయాలలో చాలా విషయాలు ఉన్నాయి. 4వ అధ్యాయము 2 నుంచి 14 వరకు, తర్వాత 5వ అధ్యాయము 3వ వచనము, ఇవన్నీ కూడా పేతురు ఆనాటి శ్రమపడే క్రైస్తవుల కోసం రాశాడు ఈ పత్రికలు.
వాళ్ళు చాలా డీలా పడిపోతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు. అలాంటి టైంలో వాళ్ళకి నిరీక్షణ ఇవ్వడానికని ఈ మాటలు రాశాడు. మనము అనుభవించే శ్రమలు చులకనివి, మనకు రాబోయే మహిమా కిరీటం గురించి ఆలోచిస్తే ఇది నథింగ్ అని చెప్పి అట్లా ప్రోత్సహిస్తూ ఉన్నాడనమాట. ఆ నిరీక్షణ కలిగి ఉంటే చాలా సంతోషంగా ముందుకు పోగలం. 2వ పేతురు 4:18లో ఆయన మనం పొందబోయే మహిమ ముందు ఈ శ్రమలు ఏ పాటివి అని పౌలు కూడా అంటున్నాడు. కీర్తనకారుడు 34:18లో విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును అని అంటున్నాడు. ఈ శ్రమలలో నిరీక్షణ ఉండాలి అంటే మనకు ప్రార్థన కావాలి, వాక్యం కావాలి, సహవాసం కావాలి. ఈ మూడు ఉంటే తప్పనిసరిగా మనం ముందుకు సాగగలం. చివరిగా భవిష్యత్తులో నిరీక్షణ, భవిష్యత్తు గురించి నిరీక్షణ. క్రైస్తవులకంతా ఉండే గొప్ప నిరీక్షణ ఏంటి? మొదటి తెస్సలోనికీయులు 4:13 నుంచి 18 వరకు చదవండి. పౌలు ఏమంటున్నాడు? నిరీక్షణ లేని అన్యుల వల్లే మీరు బాధపడద్దు ఎవరైనా చనిపోయినప్పుడు. ఎందుకంటే మనకు యేసుప్రభు ఏ విధంగా పునరుద్ధానుడై తిరిగి లేచాడో క్రైస్తవులమైన మనమందరం కూడా తిరిగి లేస్తాం. అయితే మనకంటే ముందు క్రీస్తులో ఉండి చనిపోయిన వాళ్ళు ముందు లేస్తారు. రెండవ రాకడలో ఆయనతో పాటు వాళ్ళు కూడా కిందికి వస్తారు. వాళ్ళందరం కూడా మనం కలుస్తాము అని చెప్పి ఆ నిరీక్షణ మనం కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. ఇప్పుడు యోసేపు చిన్నతనంలో దేవుడిచ్చిన కలలను బట్టి అతడు కూడా నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఈ నిరీక్షణ స్థిరమైనది. భవిష్యత్తు వంక చూసినప్పుడు మనకు ఒక నిరీక్షణ ఉంది, మనం దేవుని దగ్గర ఉంటాము అని. దానివల్ల మనం సంతోషంగా ఉండగలం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈ నిరీక్షణ మన మా జీవితంలో స్థిరపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.